హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Paddu Chandu lifestyle vlogs. నేను మీ పద్మ. ఈ రోజున మంగళవారం రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఈ రోజు వ్లాగ్లో అయితే చాలా చాలా విషయాలు అయితే మాట్లాడేసుకుందాం. అలాగే ఈ రోజు ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకున్నాను, అలాగే ఏ టైం వరకు చేసుకున్నాను, తర్వాత shopకి వెళ్ళిన తర్వాత ఇంకా ఎన్ని బ్లౌజులు కుట్టాను, తర్వాత ఈరోజు వచ్చిన బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ శారీస్ కానీ అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అలాగే షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత నేను బయటికి ఎక్కడికి వెళ్ళాను, బయటికి వెళ్ళి ఏం తెచ్చాను, ఇవన్నీ కూడా మన బ్లాగ్లో అయితే ఇంక్లూడ్ అయితే అవుతాయి. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే మార్నింగ్ అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఈరోజు టిఫిన్ కోసం అయితే ఇంకా చట్నీ చేయాలి కదా అని చెప్పేసి పల్లీలు ఉన్న ఇంకా పచ్చిమిర్చి అయితే వేపుతున్నాను. నైట్ అయితే దోశ పిండి అయితే పట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దోశలు అనమాట. ఇంక ఇది తోటకూర అయితే నైటే కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో కొన్ని వేస్ట్గా ఇట్లా వాడిపోయినాయి ఉన్నాయి, అవైతే తీసేసి నేనైతే కడిగేసుకుంటున్నాను. నైట్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల కూరగాయలు కొన్ని ఇలాంటివి నేను మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా అయితే అవుతాయన్నమాట. ఇంకా కడిగేసిన తోటకూర దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసేస్తే నేనైతే ఉడికించుకుంటున్నాను ఫస్ట్ అయితే. తర్వాత ఇంకా పాలైతే ఫ్రిడ్జ్లో నుండి తీసి పక్కన పెట్టేశాను. నైట్ వేడి చేసిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేశాను. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇంకా దోశ పిండి చూడండి మంచిగా పొంగిందనమాట. ఇప్పుడైతే ఇంకా పల్లీలు అయితే వేపాను కదా, అవైతే మిక్సీ వేసుకోవడం కోసం మిక్సీ గిన్నెలు అయితే వేసాను. ఇంక ఇది మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అయితే కుక్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే 2 కర్రీస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అంటే దానికి రీజన్ నేను చెప్పాను కదా వీడియోలో. నిన్న సాంబార్ అయితే బయట తీసుకొచ్చుకున్నాం కదా, ఇలా ఈ మధ్యలో ఏంటంటే లేట్ అయిపోతుంది కదా షాప్ దగ్గర నుండి రావడం అని బయట కర్రీస్ అయితే తెచ్చుకొని తింటున్నాం కదా. నిన్న ఎందుకో చాలా రోజులు నుండి తింటున్నాం కానీ, అంటే చాలా రోజులు అంటే డైలీ తెచ్చుకోము, ఎప్పుడైనా కొంచెం లేట్ అయితే అలా, లేదా కొంచెం అనీజీగా ఉండి వండకపోతేనే కర్రీస్ బయట తెచ్చుకుంటాము. నిన్న తెచ్చుకున్న సాంబార్ ఎందుకో తెలియదు, మా చిన్నోడికి వామిటింగ్స్ అని, మా వారికి మోషన్స్, నాకు జస్ట్కేమో అంత ఏదోలా ఉందండి. అందుకనే ఇంకా నేను నైట్ ఎలాగో లేట్ అవుతుంది కదా అని మార్నింగే 2 కర్రీస్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ టైంలో అదే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి 2 కర్రీస్ అయితే చేస్తున్నాను. ఒకటి తోటకూర కర్రీ, ఇంకొకటేమో సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చట్నీ కోసం అయితే ఇదిగోండి కొంచెం పల్లీలు అవి వేపాను కదా, దాంట్లో జీలకర్ర ఇంకా చిన్నుల్లిపాయలు వేసి అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం చింతపండు రెబ్బలు కూడా వేసాను. ఈరోజు అయితే గ్రీన్ టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఏంటి చాలా రోజుల తర్వాత ఈరోజు ఫస్ట్ టైం గ్రీన్ టీ అనుకుంటున్నారా? గ్రీన్ టీ తాగుదామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. గ్రీన్ లీవ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇప్పుడైతే తోటకూర అయితే ఉడికిపోయిందండి. అది కొంచెం మెదిపినట్టు చేసేసి ఇంకా నేనైతే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపులో ఎండుమిర్చి ఉంటే ఇంకా బాగుంటుంది. నేనైతే చిన్నుల్లిపాయలు ఇంకా కరివేపాకు కొంచెం తాలింపు గింజలు అయితే వేసి ఇంక ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. లాస్ట్లో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను.
ఇంక ఇలా మొత్తానికైతే తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పక్కన పెట్టేసాను. ఇదొచ్చేసి చెప్పాను కదా! గ్రీన్ టీ అనమాట. ఇంకా మా చిన్నోడికి కూడా నైట్ వామిటింగ్ చేసుకుండు కదా! వాడికి కూడా గొంతులో ఎలా ఉందని ఇంకా గ్రీన్ టీ కొంచెం ఇవ్వు మమ్మీ అని అన్నాడనమాట. ఇంకా అందుకే చెరి కొంచెం అయితే తాగుతున్నాము. ఇంకా మా వారికైతే టీ అయితే పెట్టేసానండి. ఇంకా మా వారికైతే ఖచ్చితంగా టీ అయితే ఉండాలన్నమాట టైం టు టైము. ఇంకా నేను గ్రీన్ టీ తాగుతూ ఇటు వంట అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా! పప్పు అయితే నానపెట్టానండి నేను. ఈ మధ్యలో నేను కొన్ని వీడియోస్‌లో చూసాననమాట. కందిపప్పు ఉడికిచ్చే ముందు ఒక గంట, 2 గంటలు నానబెడితే కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వకుండా, గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటదంట. అలాగే కొంచెం తొందరగా కుక్ అవుతదని చెప్పేసి నేను వీడియోస్‌లో చూశాను. ఇంకా అదే ఫాలో అవుదామని చెప్పేసి, ఇంకా నాకు ఈ మధ్యలో పప్పు పడట్లేదు కదా అని చెప్పేసి నేనైతే పప్పు అయితే ఆల్రెడీ ఒక 1 అవర్ ముందే నానబెట్టేసి పెట్టాననమాట. ఇంక ఇప్పుడొచ్చేసి ఇదొచ్చేసి చట్నీ అనమాట. చట్నీ ఆల్రెడీ మిక్సీ పట్టేసాను. దాన్నయితే తాలింపయితే పెట్టేసుకుంటున్నాను. ప్రతి దాంట్లో ఎండుమిర్చి ఉంటే టేస్ట్ బావుంటదండి. మా వారికి కూడా ఇష్టమే. కానీ ఎండుమిర్చి అయిపోయినాయి తెద్దామనుకుంటే అసలు గుర్తే ఉండట్లేదు నాకు. ఇంకా అలా మొత్తానికైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే సాంబార్‌కి పప్పు ఉడికించేసుకోవాలి. తర్వాత దోసలైతే పిల్లలకి వేడివేడిగా వేసివ్వాలి. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత వెంటనే దోసలు వేసిస్తా ఉంటే తినేసి ఇంకా వెళ్ళిపోతారు బాక్సులు పెట్టేలోపు అని చెప్పేసి. ఇంక చట్నీ రెడీ అయింది కదా! పక్కన పెట్టేస్తాను. టీ అయితే మరుగుతూ ఉంది. దీంట్లో కొంచెం అల్లం వేసేసి, ఇంకా మా వారికైతే టీ అయితే ఇచ్చేసేయాలి. ఇంక మా వారితో పాటు నేను కూడా కొంచెం టీ అయితే తాగుతాను. తొందరగా మర్చిపోలేంలెండి టీ. అయితే గ్రీన్ టీ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తాగుతున్నాననమాట. ఇంకా నేనైతే పప్పు చేస్తానని చెప్పాను కదా! దానికైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కుక్కర్‌లో వేసుకున్నాను. పప్పు అయితే ఆల్రెడీ నానబెట్టాను కదా! ఆ నానబెట్టిన పప్పును దీంట్లో అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. నానపెట్టిన పప్పు అయితే తొందరగా ఉడికిపోతుంది. అలాగే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటదంట. మరి చూడాలి ఎలా ఉంటదనేది. ఇంకా కొంతమందయితే నైట్ టైమ్‌లో నానపెట్టేసి మార్నింగ్ టైమ్‌లో చేస్తారంట. నేనైతే అలా ఏం కాదు కానీ ఒక 1 అవర్ ముందు నానపెట్టాను లేవగానే. ఇంకా పప్పయితే కుక్కర్‌లో వేసేసి ఉడికించేసాను. ఇంకా టీ అయితే పోసాను మా వారికి, నాకు కూడా. ఇంకా కుక్కర్‌లో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను కదా! కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసాను. కొంచెం చింతపండు అయితే నానపెట్టేసాను. మా వారైతే లేచారు. లేచి మళ్ళీ సోఫా పైనయితే పడుకున్నారనమాట. చెప్పాను కదా! మోషన్స్ అవుతున్నాయని చెప్పేసి. అసలు టీ వద్దన్నాను కానీ, ఇంకా మా వారికి టీ తాగే అలవాటు. అందుకే కొంచెం అయితే ఇచ్చేసాననమాట. ఇంకా నేను కూడా టీ తాగుతూ అలా కూర్చొని కాసేపయితే మాట్లాడుకుంటూ ఉన్నామనమాట. ఇంకా పప్పయితే కుక్కర్‌లో వేసాను కదా! ఇంకొక దోశలైతే వేసేదుందనమాట. ఆ దోశలు ఇక పిల్లలు రెడీ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళకైతే వేసి ఇవ్వాలి వేడివేడిగా. చిన్నోడైతే నాకు వద్దు అంటున్నాడు. ఎందుకంటే వామిటింగ్ చేసుకుండు కదా! గొంతులో ఏదోలా ఉంది మమ్మీ వద్దు వద్దు అంటున్నాడు. స్కూలుకి వెళ్ళను అని ఒకసారి అంటున్నాడు. మరి వెళ్తాను అన్నాడనమాట. ఇంకా సరే వెళ్ళు అంటే వాళ్ళ డ్యాడీని పంపిస్తాను అని చెప్పాను. ఎందుకంటే ఒకవేళ టీచర్‌కి చెప్పేసి వచ్చామనుకోండి కొంచెం బాలేదు అనుకుంటే మధ్యాహ్నం పంపించండి అని చెప్పేసి ఇంకా అలా అయితే ఇంకా వెళ్తాను అన్నాడనమాట. ఇప్పుడైతే దోశలైతే వేస్తున్నాను. జషు కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాడనమాట.
ఇంకా మార్నింగ్ టైంలో అయితే హడావిడి హడావిడిగా ఉంటుందండి. నాకు 6:30 నుండి 8:30 వరకు, అంటే 7:30 8:30 ఒక 2 అవర్స్ అయితే ఫుల్ హడావిడి ఉంటుందండి. తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి నేను కూడా shopకి వెళ్ళిపోతాను కదా. ఇంకా చిన్నోడికైతే ఒక్క 2 దోశలు వేసాను, కానీ వాడైతే 2 దోశలు తిననే లేదండి. ఒకటే దోశ తిన్నాడు, అది కూడా బలవంతంగా. ఇంకా జస్సుకైతే దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు తినేసారు. మా వారికి కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశాను. మా వారికి టిఫిన్ కూడా బ్రేక్ఫాస్ట్కి కూడా బాక్స్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే ఇప్పుడు 9 అవుతుంది మార్నింగ్. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే కిచెన్లో పరిస్థితి ఎలా ఉంది, అలాగే బెడ్రూమ్లో పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను. లైట్గా నేనైతే ఊడ్చేసానండి. అంటే ఇల్లంతా కూడా నీట్గా కొంచెం ఊడ్చాను. బెడ్షీట్ ఫస్ట్ సర్దాల్సింది, నేనైతే ఫస్ట్ ఇంకెక్కువ డస్ట్ ఉందని చెప్పేసి ఫస్ట్ ఊడ్చేసాను. అండ్ ఈరోజు అయితే దోశ చేసాను టిఫిన్ అయితే. ఇంకా బద్ధకంగా ఉందండి ఈ చలికో ఏమో తెలియదు కానీ విపరీతమైన బద్ధకం అనమాట. అస్సలు లేవాలనిపించట్లేదు మార్నింగ్ టైంలో. లేచి వంట చేయాలన్నా కూడా అబ్బా అనిపిస్తుంది. ఈ వర్షాకాలం అంటే చలికాలం ఎప్పుడు పెద్ద ఏమో. అండ్ ఎంత ఎనర్జీగా చేద్దామన్నా కూడా ఎందుకో అలా అయిపోతుంది. మొత్తానికి అయితే నా ఫేస్ చూసారు ఎలా ఉందో. నైట్ అయితే నిద్ర లేదు సరిగా. మా చిన్నోడు ఎందుకో తెలియదు వామిటింగ్ చేసుకున్నాడు. నిన్న నైట్ షాప్ దగ్గర నుండి లేట్గా వచ్చాను, అర్జెంట్ బ్లౌజులు కుట్టేటి ఉంటే. ఇంకా దాంతో వాడు అంటే మేము ఇక లేట్ అయింది కదా 9 అయిపోయిందని చెప్పేసి కర్రీ చేయడానికి టైం లేక బయట నుండే సాంబార్ తెచ్చుకున్నాము ఎప్పట్లాగానే. కానీ ఎందుకో తెలియదు నైట్ నుండి మా చిన్నోడు వామిటింగ్ చేసుకున్నాడు, వాడు సరిగా నిద్రపోలేదు. తర్వాత మా వారికి మోషన్స్ అవుతున్నాయి నైట్ నుండి. నాకు కొంచెం ఎట్లానో ఉందన్నమాట. ఇంకా జస్ట్ కూడా కొంచెం అట్లా వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది మమ్మీ అన్నాడు. ఏంటో తెలియదు మరి బయట నుండి కర్రీస్ తేవాలన్నా కూడా భయం వేస్తుందండి. వాళ్ళు ఎలాంటి ఆయిల్ వాడుతున్నారో ఎలా కర్రీస్ చేస్తున్నారో తెలియదు. అందుకని కొంచెం తగ్గిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఈరోజు అందుకని కొంచెం ఎర్లీగా లేచి సాయంత్రానికి కూడా కర్రీ ఇప్పుడే చేసి పెట్టుకుందామని ఈరోజు నుండి డిసైడ్ అయిపోయానండి ఇక. అందుకని ఈరోజు 2 కర్రీస్ అయితే చేశాను, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి యూజ్ అవుతుందని చెప్పేసి. అందుకే సింక్లో చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ నైటీ క్లీన్ చేశాను, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇన్ని అయితే అయినాయి అనమాట. ఇంకా నేను టిఫిన్ చేయలేదు ఈరోజు. అయితే గ్రీన్ టీ తాగాను, తర్వాత టీ అయితే ఇంతకుముందే కొంచెం తాగేసాను. ఇంకా దోశలు అయితే వేసుకోలేదు, అంటే టిఫిన్ అయితే చేయలేదు. కొంచెం ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్ళేటప్పుడు అయితే ఇంకా టిఫిన్ చేయాలి. అయితే నిన్న సాయంత్రం పిల్లలైతే బట్టలు పైన ఆరేశారు, 2 ఫ్లోర్లు ఎక్కాలండి. ఇంకా అందుకనే నేను నైటీ మీద వెళ్ళకుండా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పైనకి పోయి అయితే బట్టలు అయితే తీసుకొచ్చి బెడ్ పైన వేసేస్తాను. ఫోల్డ్ చేయను కానీ బెడ్ పైన వేసేసి ఇంకా shopకి అయితే వెళ్తాను. ఈరోజు ఇంకొక అర్జెంట్ బ్లౌజ్ ఇప్పుడే ఇవ్వాలి, ఫాస్ట్గా వెళ్ళి ఆల్రెడీ కట్ చేసి ఉంది, ఇంకా అదైతే తీసుకెళ్ళి అంటే కుట్టేసేయాలి, కుట్టేసి మీకు ఇవ్వాలి. ఇప్పుడైతే కిచెన్లో ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి చూసారు కదా, ఇంకా నేను దోశలు వేసుకోలేదు. ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేసి ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేనైతే ఇంకా
ఫ్రెష్ అప్ అవ్వాలి. మొన్ననైతే సరుకులు అయితే తీసుకొచ్చామండి, అవన్నీ కూడా సర్దక కొన్ని అట్లనే ఉన్నాయి. ఇదిగోండి కొన్ని ఆల్మోస్ట్ సర్దేశాను, ఇంకా అన్నీ సెల్ఫ్లలో పెట్టేశాను చూడండి. ఇక్కడ సెల్ఫ్లలో పెట్టేశాను, అక్కడ అండ్ ఇక్కడ కూడా చిందరవందరగా ఉంది. చెప్పాను కదా మేము వేరే అనుకుంటున్నాము, అందుకని నేను ఎక్కువ క్లీనింగ్ అయితే చేయట్లేదు, ఓకేనా. ఇంకా బెడ్రూమ్లో పరిస్థితి ఇలా ఉంది చూడండి, ఇక్కడ అక్కడ ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇంక నేను కూడా రెడీ అయిపోయి నేనైతే పైనకైతే వచ్చేసాను అనమాట. నైట్ ఆరేసిన బట్టలు అయితే తీసుకొద్దామని చెప్పేసి, కానీ ఇంకా కొంచెం పచ్చిగానే అనిపిస్తున్నాయి. ఒకటి రెండు ప్యాంట్లు అనేవి కొంచెం ఆరలేదనిపించింది, కానీ చల్లదనానికి చల్లగా ఉన్నాయి. అయినా తీసుకెళ్తున్నాను. ఇక మళ్ళీ మళ్ళీ ఈ ఫ్లోర్స్ ఎక్కాలంటే నా వల్ల అవ్వట్లేదు. ఇక పిల్లలు కూడా పాపం అలసిపోయి వస్తారు కదా అని చెప్పేసి నేనే వచ్చి తీసుకుని అయితే వెళ్తున్నాను. ఇంక ఇవన్నీ కింద పెట్టేసి నేను టిఫిన్ చేసి అయితే shopకి అయితే వెళ్ళాలి. షాప్లో అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవి కుట్టిన తర్వాతనే మళ్ళీ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే shopకి వచ్చిన తర్వాత నేను ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. నేను కుట్టాల్సిన బ్లౌజులు కుట్టేసిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్.
ఇప్పుడైతే అన్నం అయితే తినేసానండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. టైం అయితే ఇప్పుడు 3 అవుతుంది. ఇంకా పిల్లలైతే రాలేదు కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఉంటాను. ఏంటంటే బాబు ఈ టైం కూడా చల్లగా ఉంది అసలు వెదర్ అయితే, అసలు పడుకుంటే లేవాలనిపించట్లేదు. కాసేపు పడుకుందాం అని చెప్పేసి అయితే పడుకున్నాను. ఇంక ఇదిగోండి మార్నింగ్ బట్టలు అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి నేనైతే shopకి అయితే వెళ్ళాను కదా. ఈ బట్టలన్నీ కూడా ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. ఇంకా ఇదిగోండి ఇవి కూడా కొంచెం పచ్చిగా ఉంటే నేనైతే ఆరేసాను అనమాట. ఇవి కూడా ఆరిపోయినాయి. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి పిల్లలు వచ్చేంత వరకు ఫోల్డ్ చేసి టీ అయితే పెట్టేసుకోవాలి ఫస్ట్. చల్లగా ఉంది ఇదిగోండి, చేతులు ఇలా పెట్టేస్తే చల్లగా ఉందండి నిజంగా. చలి మాత్రం ఈ ఇయర్ ఫుల్గా ఉంది. ఇంకా సంక్రాంతి వరకు ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే హెవీగా ఉందన్నమాట. సంక్రాంతికి ఇంకెక్కువగా ఉంటుంది కదా నాకు తెలిసి. ఇప్పుడైతే టీ పెట్టుకొని ఇది ఫోల్డ్ చేస్తా బట్టలు.
ఇంకా నేను షాప్ దగ్గరికి వచ్చేసాను అనమాట. లంచ్ చేసేసి వచ్చిన తర్వాత ఇంకొక 2 బ్లౌజులు కుట్టేసానండి. ఇవే 2 బ్లౌజులు. ఈ 2 బ్లౌజులు కుట్టేసి ఇంకా నేను పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి కొన్ని ఫాల్స్కి లైనింగ్స్కి అవన్నీ తీసి ఆరేసుకున్నాను అనమాట. తర్వాత చెప్పాను కదా ఈ 2 బ్లౌజులు కుట్టాను అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు కస్టమర్స్ అయితే నాకు మధ్యాహ్నం టైంలో ఒకరు వచ్చారు. తర్వాత ఇప్పుడు ఒకరు వచ్చారనమాట. వాళ్ళు తెచ్చిన బ్లౌజులు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 are 7:45 అవుతున్నట్టున్నది ఎగ్జాక్ట్గా. మా వారు కూడా వచ్చారు. తను కూడా వచ్చి ఇంకా కూర్చున్నారనమాట అక్కడ. నాకు వీడియో షూట్ చేసేది వాళ్ళే అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ శారీస్ అయితే పక్కన పెట్టేశాను. అయితే చెప్పాను కదా, మధ్యాహ్నం తెచ్చింది ఈ కస్టమర్ అనమాట. ఒక బ్లౌజు ఒక శారీ తెచ్చారనమాట. వీళ్ళైతే ఆల్రెడీ మనీ కూడా పే చేశారు. ఇంక ఇది పక్కన పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు వచ్చిన బ్లౌజులు అయితే చూపిస్తాను. ఈరోజు ఎక్కువ బ్లౌజులు అయితే రాలేదండి. ఎందుకంటే 2 డేస్ నుండి 3 డేస్ నుండి సరిగ్గా షాప్ అయితే ఓపెన్ చేయలేదు కదా. ఇంకా అందుకని నేను ఉన్నాను అనుకుంటున్నారో లేదనుకుంటున్నారో, ఇంక అందుకని ఆ మధ్యలో అటు ఇటు వెళ్ళడం వల్ల నాకు కొంచెం డిస్టర్బెన్సే అవుతుంది షాప్ ఓపెన్ చేయక. రెగ్యులర్గా షాప్ అయితే ఓపెన్ చేస్తేనే మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు తెచ్చిన కస్టమర్ అనమాట. ఇది డ్రెస్ అనమాట. ఏంటంటే టాప్ అండ్ బాటము. ఇంకా ఇది టాప్ సంబంధించిన క్లాత్ కాటన్ది. అలాగే ప్యాంట్ క్లాత్ కూడా చూపిస్తాను. అది వచ్చేసి స్ట్రేట్ కట్ ప్యాంట్ అయితే కుట్టమన్నారు. ఇంకా తర్వాత ఇంకొక సారీ కాదు, లెహంగా అనమాట. లెహంగా పైన బ్లౌజు, అది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమన్నారు. దానికి కూడా డిజైన్ అయితే ఫ్రంట్ పార్ట్లో వచ్చింది. ఇంకా దాన్ని బేస్ చేసుకొని అయితే కుట్టేసాలి. ఇదిగోండి 2 పీసుల్లాగా వచ్చింది. ఇది బ్యాక్ ఫ్రంట్ వచ్చింది, అటు సైడ్ ఇటు సైడ్ హ్యాండ్ వచ్చింది. ఇంకొకటి ప్లెయిన్ పీస్ వచ్చింది, అది ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకోవాలి. అలా ఇచ్చారనమాట క్లాత్లు ముక్కల్లాగా. ఇది వచ్చేసి లెహంగా, వాళ్ళ నడుం సైజ్ చూసేసి కట్ చేసేసుకొని స్టిచ్ చేసేయాలి. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా వారు నేను అయితే సడన్గా ఇంకా బయటికి వెళ్దాము అనుకున్నాము. ఇంకా షాప్ దగ్గర అయితే వాటర్ అయిపోతే మా వారు అయితే వాటర్ అయితే తీసుకొచ్చి పెట్టేశారనమాట. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. ఎందుకు ఏంటనే చూపిస్తాను. ఇంకా మేమైతే ఇప్పుడే బయటికి వెళ్ళైతే వచ్చేసామన్నమాట. మేము 9కి వెళ్ళాము, సారీ 9కి కాదు, 8:45కి వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి టైం 10 అవుతుంది. బయటికి ఎందుకు వెళ్ళామంటే పిల్లలకి డైలీ యూజ్కి డ్రెస్సులు అయితే తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇవి ఒక 4 జతలు అయితే తెచ్చాము. డైలీ యూజ్కి అన్నీ పొట్టిగా అయిపోతున్నాయండి. ఉన్నాయి మంచి బట్టలే ఉన్నాయి, కానీ వీళ్ళు హైట్ పెరుగుతూ ఉండడం వల్ల అన్నీ షార్ట్ అయిపోతున్నాయి. ఇంకా అందుకని హైట్ పెరిగేసరికి ఆ షార్ట్ వేసేసరికి ఏదోలా ఉంది. అందులో జస్ట్ అయితే సన్నగా ఉన్నాడు కదా, వాడు పొట్టి పొట్టి వేసుకుంటే ఇంకేదోలా ఉంది. ఇంకా మా వారు అన్నారు అసలు బాగాలేదు వాడికి ఆ షార్ట్ అవి వేసుకున్నాడు, పిల్లలకి బట్టలు అయితే ముందు తెద్దాం డైలీ యూజ్కి అని చెప్పేసి అన్నారనమాట. అప్పటికప్పుడు డిసైడ్ చేసుకొని షాపింగ్కి అయితే వెళ్ళాము. 4 ప్యాంట్లు, 4 టీ షర్ట్లు అయితే తీసుకొచ్చాము. డైలీ యూజ్కి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వేసుకోండి, తర్వాత మళ్ళీ ఇంకా తెద్దామని చెప్పేసి. చాలా ఉన్నాయండి డ్రెస్సులు, అన్నీ పొట్టిగా అయిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మంచి కొత్త కొత్త బట్టలు ఉన్నాయి. ఇంకా చాలా వరకు అయితే వేరే వాళ్ళకి ఇస్తూ వచ్చానమాట నేను. వేరే వాళ్ళకి ఇవ్వద్దు అంటారు కానీ ఇంకా వేస్ట్గా పడేసే కంటే వేరే వాళ్ళకి ఇవ్వడం మంచిది కదా అని నేను చాలా వరకు అయితే వేరే వాళ్ళకి ఇస్తున్నాను. కొత్త కొత్తవే ఉంటున్నాయి, అన్నీ కూడా ఇలా పొట్టిగా అయిపోతున్నాయి అనమాట. మనం ఏంటంటే కొత్తవి కదా వేస్ట్ చేయడం, ఇప్పుడు ఎందుకు వేయడం అని చెప్పేసి అలా అలా దాచిపెడుతూ ఉన్నాము. ఆ దాచిపెట్టినవి దాచిపెట్టినట్టుగానే పొట్టిగా అయిపోతున్నాయి. ఇక అందుకనే ఎప్పటికప్పుడు ఇలా 4 జతలు 5 జతలు అలా తెస్తూ ఉండాలి. ఒకటేసారి తెచ్చి వేస్ట్గా ఇలా పొట్టిగా అయిపోవడం ఎందుకని 4 ట్రాక్ ప్యాంట్లు అండ్ అలాగే 4 టీ షర్ట్లు అయితే తెచ్చానమాట.
అండ్ ఈ షర్ట్స్ ఏంటంటే మేము అవి తీసుకొద్దామని వెళ్ళాము. ఒక షర్ట్ అయితే బాగా నచ్చింది ఎందుకో చూడంగానే. ఈ షర్ట్ ఒకటి తీసుకున్న తర్వాత ఇంకొక షర్ట్ నచ్చింది. సేమ్ టు కొంచెం డార్క్ కొంచెం లైట్గా ఉన్నాయి. రెండు సేమ్ కలర్స్ కదా, పిల్లలకి బాగుంటాయని చెప్పేసి మళ్ళీ ఈ రెండు షర్ట్స్ కూడా తీసుకున్నాము. అలా మొత్తానికి అనుకోకుండా ఈ షర్ట్స్ కూడా తీసుకున్నాము. అయితే వీటి మీదకి ప్యాంట్లు కూడా తీసుకోవాల్సింది, కానీ ఇప్పుడు ప్యాంట్లు అవసరం లేదులే, షర్ట్లు అయితే తీసుకున్నాం, బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాము. కనబడంగానే మంచిగా ఉన్నాయని చెప్పేసి నేను ఒకటి, మా వారు ఒకటి, అంటే మా వారికి ఒకటి కనబడింది, నాకు ఒకటి కనబడింది, అలా తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే అనుకోని షాపింగ్ అయితే ఇలా జరుగుతూ ఉంటుంది మాది. అనుకోని మాత్రం ఎప్పుడు షాపింగ్ చేద్దామన్నా కుదరనే కుదరదు. ఎప్పుడైనా ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు మాత్రమే మాకు షాపింగ్ షాపింగ్ అని గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. మొత్తానికైతే ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక మార్నింగ్ టైంలోనే వంట అని చేసేస్తాను కదా. ఇప్పుడు వచ్చేసి రైస్ పెట్టేసాము. ఇక వేడి వేడిగా పొద్దున సాంబారు అండ్ తోటకూర ఉండే కదా, అది తినేసామన్నమాట నలుగురము. ఇంక ఇప్పుడైతే రేపటి కోసం అయితే మెంతి కూర అయితే నేను మెంతాకులు మొత్తం తెంపి రెడీ చేసుకుంటున్నాను. రేపు కూడా 2 కర్రీస్ మార్నింగ్ టైంలోనే చేద్దామని చెప్పేసి. ఇలా అయితే బాగుంటుంది కదా, పిల్లలకి కూడా ఇంకా హడావిడిగా వంట చేసి పెట్టే అవకాశం అంటే అంత టైం వేస్ట్ చేయేందుకు ఇంకొక రైస్ ఒకటి పెట్టుకుంటే మంచిగా తినేసేయచ్చు వేడివేడిగా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైంలో 2 కర్రీస్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా పిల్లల్ని కూడా చూసుకోవడం మన బాధ్యతే కదా. అది కాక లేట్గా వచ్చి వంట చేయాలన్నా నాకు కూడా ఏదోలా ఉంది. అలా మొత్తానికైతే రేపు చిక్కుడుకాయ కర్రీ అలాగే మెంతి టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మరి ఏం చేస్తానేమో చూడాలి. రేపటి కోసం ఈ ప్రిపరేషన్ అనమాట. టైం అయితే 10:30 అవుతుంది. మా వారేమో తిడుతున్నారు, రేపు చేసుకునేవులే ఇంకెందుకు పడుకోక, ఇంత లేట్ అయిపోయింది, మార్నింగ్ నుండి కుట్టి కుట్టి అలసిపోయినావు కదా ఎందుకు అని అంటున్నారు. అలా మొత్తానికైతే నా డైలీ రొటీన్ అయితే ఇలా జరిగిపోయింది. వీడియో నచ్చితే లైక్.